అందరికీ వందనాలండి. గల్ఫ్ గృహ కార్మికులు helping hands NRI social media India పాలకుల టీం మా యొక్క పెద్దలు మరి లింగంపల్లి సిమోన్ గారు. మనం ఇంటి దగ్గర ఎవరికైతే అనాథలకి ఆర్థిక సాయం చేస్తున్నామో మన ఎన్ఆర్ఐలు అందరూ కూడా మీ అంత మంచి మనసుతో దాతృత్వంతో తలకొక ఇస్తుంటే అవన్నీ పోగేసి మనం ఎవరైతే ఆర్థిక ఇబ్బందులను అనారోగ్యంతో బాధపడుతున్నారో, తల్లిదండ్రులు లేని వారందరికీ కూడా మనం చేస్తున్నాం. కాబట్టి ఆ డబ్బులు మనం ఇంటి దగ్గర మన యొక్క పెద్దలు సంఘ పాస్టర్ గారు పాలకులు మరి లింగంపల్లి సిమోన్ గారికి మనం అక్కడికి మనం పంపిస్తున్నాం డబ్బులు. వారు గ్రామాల్లోకి వెళ్ళి ఎవరికైతే మనం చెప్పామో వారింటికి వెళ్ళి ఆ సంఘంలోకి వెళ్ళి ఆ డబ్బు వారికి ఇచ్చి ఒక వీడియో చేసి ఎవరెవరు ఇచ్చారు ఏంటని చెప్పేసి మనకి పెడతారు. అయితే సిమోన్ గారు గల్ఫ్ దేశం రావడం జరిగింది, సంతోషం, చాలా వందనాలు సార్. మరి ఈ కుడి దేశం వచ్చినందుకు మేము అందరం కూడా మీ అందరికి కూడా welcome కూడా చెప్తున్నాం సార్ మీ అందరికి కూడా. అలాగే మరి ఒక నెల రోజులు ఉంటారు సారు. మరి నెల రోజులు కూడా మరి కుడి దేశంలో ఎన్ఆర్ఐ మన క్రిస్టియన్ సంఘ పెద్దలు ఎవరైనా ఉంటే వారికి ఏదైనా అవకాశం ఇచ్చి మీ యొక్క పరిచర్యలు వాడుకోవాలని చెప్పేసి మీ అందరికి కూడా కోరడం జరుగుతుంది. అలాగే మా యొక్క టీము గృహకార్మికులు హెల్పింగ్ హ్యాండ్ ప్రతి ఒక్కరి సంస్థ పెద్దలకి చిన్నలకి అందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తారు. దగ్గర రెండు మాటలు మాట్లాడతారు.
అందరికీ వందనాలండి. గల్ప గృహ కార్మికులు helping hand NRA foundation Kuwait group ఈ రోజు నేను ఈ కువైట్లో మరి అందరినీ కలిసి సంతోషాలు పంచుకోవడానికి దేవుడు ఎంతో కృప చూపించారు. ఈ గల్ప గృహ కార్మికులు హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్ టీం అందరూ కలిసి వారి కష్టార్జితంలో కష్టపడుతూ పనిచేస్తూ కష్టార్జితంలో మరి కొంత భాగాన్ని తీసి అక్కడ మన ఇండియా దేశంలోని ఎంతో మంది ఆ యొక్క జబ్బు బారిన పడినటువంటి వారు, తర్వాత యాక్సిడెంట్లు గురైనటువంటి వారు, కాళ్ళు చేతులు విరిగినటువంటి వారు, వృద్ధులు, ఇలాంటి వారికి ఎంతో మందికి నిజంగా వీరందరూ మరి కష్టపడి పనిచేసి కొంత భాగం తీసి వారి కుటుంబంలో మరి సంతోషాన్ని వైద్యాని కోసం కొంత అమౌంట్ ఇచ్చిన సంతోషాన్ని వాళ్ళు పంచుకుని పాపం మరి ఇంకా ఎంతో సంతోషించి కొన్ని ప్రాణాలు, అనేకమైన ప్రాణాలు నిలబెట్టినటువంటి గొప్ప ధన్యత దేవుడు ఈ గృహ కార్మికులు హెల్పింగ్ హ్యాండ్ అన్నారు ఫౌండేషన్కి టీం అందరికీ కూడా ఇచ్చాడు. చాలా సంతోషం అండి. నిజంగా మేము వెళ్ళిన ప్రతి చోట కూడా వారు డబ్బులు తీసుకుంటున్నప్పుడు, మీరు చేసేటువంటి హెల్ప్ తీసుకుంటున్నప్పుడు ఎంతగానో సంతోషించి మరి నిజంగా ఆ కుటుంబంలో ఆ సంతోషం ఆనందం చూస్తాం. మనము కొన్ని కోట్లు విలువైనటువంటి ఆ యొక్క డబ్బులు ఇస్తే వారికి రాదు కానండి, దీని ద్వారాగా మరి వారికి ఎంతో ఆనందం సంతోషం కలిగింది. కనుక ఈ టీం అంతా కూడా మరి ఎంతో కష్టపడి పనిచేసి అనేక మందిని అక్కడ మన యొక్క ఇండియాలోని ఆ యొక్క చేయూతనిచ్చి మరి చాలా సంతోషింపజేశారు. కాబట్టి టీం అంతటికి కూడా నేను ఎంతో మరి ధన్యత చెప్తున్నాను. తర్వాత ఈ ప్రాంతానికి నేను రావాలనుకున్నప్పుడు మరి ద్వారాలు దేవుడు తెరిచాడు. నేను రాగానే, ఇది రెండో రోజు అండి ఇవాళ వచ్చి నేను రాగానే మా టీం అంతా కూడా కలవడం కూడా నాకు చాలా సంతోషం ఆనందంగా ఉంది. కాబట్టి మరి ప్రార్థన చేయండి. వచ్చే నెల 23వ తారీఖు వరకు నేను ఉంటాను, ఒక నెల ఉంటాను. కాబట్టి ఈ సంఘాలన్నా వాడబడాలన్నా తర్వాత మీరు అందరూ కూడా ఇక్కడ ప్రార్థన సాయంగానే నేను రెడీగా ఉన్నాను. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి మీరు అందరూ కూడా వీలు ఉంటే.